నెల్లూరులో చిరు యువత రక్తదాన శిబిరం నిర్వహించింది. ఈ నెల 22న మెగాస్టార్ చిరంజీవి జన్మదినాన్ని పురస్కరించుకొని రెడ్ క్రాస్ లో ఈ రక్తదాన శిబిరం జరిగింది. పలువురు చిరు అభిమానులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన వారిని చిరు యువత నాయకులు అభినందించారు. చిరంజీవి జన్మదినం సందర్భంగా నగరంలో పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో చిరు యువత నాయకులతో పాటు జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఆగస్టు 22వ తేదీ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా 18వ తేదీ నెల్లూరు నగరంలోని రెడ్ క్రాస్ నందు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో దాదాపుగా ఇప్పటికే 100 మంది రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా 2-3 రోజుల్లో అన్నదాన కార్యక్రమాలు, వస్త్రదాన కార్యక్రమం, అనేక కార్యక్రమాలు కూడా నెల్లూరు జిల్లా చిరంజీవి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన సినీ జీవితాన్ని మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఆయన సినీ ఇండస్ట్రీలో నెంబర్ 1గా ఉంటూ అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటూ ఆయన అభిమానుల చేత ఎన్నో సేవా కార్యక్రమాలని చేపిస్తూ ఆయన ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలవడం మా అందరికీ గొప్పగా చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఆయన, ఆయన కుటుంబం ఎప్పుడు నిండు నూరేళ్లు అష్టైశ్వర్య ఆరోగ్య బలాలతో ఉండాలని చెప్పి నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై చిరంజీవి.